Hi friends, welcome back to my channel village boys triple zero. ఈరోజు ఏంటంటే నేను కొంచెం అడవిలోకి వచ్చాను ఫ్రెండ్స్. ఎందుకంటే మొగలి పొద ఉన్నదని చెప్పారు. నేను వచ్చి అడవిలోకి వచ్చాను. చూడండి ఫ్రెండ్స్, మొగలి పొద చాలా చాలా పెద్దది ఫ్రెండ్స్. నాకైతే ఎంత పెద్దది, ఇలాంటి పెద్ద పొద అయితే నేను ఇంతవరకు చూడలేదు ఫ్రెండ్స్. నాకైతే భయం వేస్తుంది ఫ్రెండ్స్, ఎందుకంటే ఇందులో పాములు ఏంటవన్నా ఉంటాయని చెప్పి నేను దూరం దూరం నుంచే ఉన్నాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే నాకు ఒక మొగలి పువ్వు అయితే కనపడిసింది ఫ్రెండ్స్. చూడండి, ఈ పక్క ఇటు సైడ్ అయితే చాలా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఒక పువ్వు అయితే దొరికింది నాకు. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగున్నాయి. నాకైతే స్మెల్ అయితే భలే వస్తుంది ఫ్రెండ్స్. సార్ చూడండి, నాకైతే భలే నచ్చింది ఫ్రెండ్స్. స్మెల్ అయితే చాలా బాగుంది. ఇదంతా చెట్టే ఫ్రెండ్స్, చాలా చాలా పెద్ద చెట్టు అయితే. చూడండి ఇక్కడ చాలా చాలా నాకైతే భయం వేసింది లోపలికి వెళ్ళాలన్నా కూడా. చాలా చాలా స్మెల్ అయితే భలే వస్తుంది ఫ్రెండ్స్. వన్ కిలోమీటర్ దాకా అయినా కూడా వస్తుంది. నాకైతే నేను వన్ కిలోమీటర్ ఉన్నప్పటి నుంచి వాసన వస్తూనే ఉంది ఫ్రెండ్స్. నాకైతే రెండు పూలు అయితే దొరికాయి ఫ్రెండ్స్. రోడ్డు సైడు కొంచెం అడవిలో కల్లా ఉంది, కానీ రోడ్డు సైడ్ కానీ ఎవరో ఒకరు తెంపుకొని వెళ్ళిపోతారు ఫ్రెండ్స్ పువ్వును. నాకైతే స్మెల్ భలే నచ్చింది ఫ్రెండ్స్. స్మెల్ అయితే చాలా చాలా బాగుంది. నేనైతే తెంపుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, పూలు అయితే చాలా చాలా బాగుంది. ఈ పూలు లేడీస్ కంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. చాలా ఇవి కుట్టి తలలో పెట్టుకుంటారు ఫ్రెండ్స్. చాలా చాలా బాగుంటాయి వీటి పూలు, చాలా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. కొబ్బరి నూనెలో వేసుకొని ఆడవాళ్ళు తలకు అప్లై చేసుకుంటారు ఫ్రెండ్స్. నాకైతే స్మెల్ అయితే భలే నచ్చింది ఫ్రెండ్స్. మీ విలేజ్లో మీకు దగ్గరున్న అడవిలో ఇలాంటి మొగలి పొద ఉందేమో ఒకసారి నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చూడండి ఫ్రెండ్స్. నాకైతే ఆ పొద చూస్తుంటే చాలా చాలా భయం వేస్తుంది ఫ్రెండ్స్. నేనైతే ఆ పొదలోకి వెళ్దాం అనుకున్నాను కానీ భయం వేసింది ఫ్రెండ్స్. నాకైతే భయం వేసింది ఫ్రెండ్స్, వెళ్దాం అనుకున్నాను. చూడండి ఎంత పెద్ద గుమ్ములు ఉన్నాయి. పొద అయితే చాలా లోపలికి ఉంది ఫ్రెండ్స్. చూడండి, అవైతే కోసుకుపోతాయి ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను ఒకసారి ఆ పొదలేకి ఎక్కుతున్నా చూడండి ఫ్రెండ్స్. అదంతా పొదలు, గుమ్ముల్లో ముళ్ళు ఉంటాయి ఫ్రెండ్స్. చూడండి, భలే షార్ప్గా రంపం మాదిరితో ఉంటాయి ఫ్రెండ్స్. చాలా షార్ప్గా ఉంటాయి ఫ్రెండ్స్. నాకైతే కొంచెంసేపు ఎక్కైనా అక్కడ పాములు ఏంటో అని ఉంటాయని చెప్పి మళ్ళీ దిగేసాను ఫ్రెండ్స్. నాకైతే భలే నచ్చింది ఫ్రెండ్స్, చాలా బాగుంది స్మెల్ అయితే. అక్కడే ఆ స్మెల్ వింటుంటే నాకైతే అక్కడే ఉండిపోవాలనిపించింది ఫ్రెండ్స్. మీకు ఎలా అనిపించింది ఒకసారి నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే రెండు మొగలి పువ్వులు అయితే పెరుక్కున్నాను చూడండి. చాలా చాలా స్మెల్ అయితే నాకు భలే నచ్చింది ఫ్రెండ్స్. చూడండి, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.